నమస్తే, welcome to N today news.
ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మన మండల కేంద్రమైన చాట్రాయిలో జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల తహసీల్దార్ గారికి, అదేవిధంగా ఉద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు, పౌరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది వజ్రాయుధం లాంటిది. మన ప్రజాస్వామ్యానికి మూల స్తంభం ఓటు. ఓటుకి పేదరికం లేదు. ధనవంతుడికైనా, విద్యావంతుడికైనా, పేదవాడికైనా, పండితుడికైనా, పామరుడికైనా ఓటు హక్కు అనేది ఓటు హక్కే. వయోజన ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం ఓటు హక్కు కల్పించింది. మన తలరాతని మనమే రాసుకునే హక్కు అది. మన పాలకులు ఎవరుండాలో మనమే నిర్ణయించుకునే హక్కు ఓటు హక్కు. అలాంటి ఓటుని మనకి ప్రసాదించిన ఈ ప్రజాస్వామ్యానికి మనం ఈ ప్రజా అతిపెద్ద ప్రజాస్వామ్యం మనదే భారతదేశం. మనం ఎన్నుకునేటప్పుడు మంచి పాలకులను ఎన్నుకుంటే మనకి అభివృద్ధి చేస్తారు. అది కూడా ఒక్కొక్కసారి మనం ఎన్నుకున్న వాళ్ళు మన ఎక్స్పెక్టేషన్స్కి అనుకూలంగా అనుగుణంగా ఆ స్థాయికి పనిచేయకపోతే, అందుకనే మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. మనం మంచి పాలకుల్ని ఎన్నుకోవాలి. అంతకుముందు మనం పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు మనం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నాం. మనకు స్వాతంత్రం లేదు, స్వేచ్ఛ లేదు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యాం. ఎందరో త్యాగదనుల త్యాగాల ఫలితంగా మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనందరికీ కూడా వయోజన ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి క్యాస్ట్తో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ప్రాంతంతో సంబంధం లేదు. భారతీయులందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించింది. అలాంటి ఓటుని మన పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా ఓటరు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటు వేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న జరిగిన మన సార్వత్రిక ఎన్నికల్లో ఎనభై శాతం పైగా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మంచి ప్రభుత్వాలు వచ్చాయి. ఈ సందర్భంగా ఓటు విలువని అందరూ తెలుసుకొని ఓటు ఇంకా రాని వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండి అర్హత ఉన్న వాళ్ళు ఓటు రాకపోతే ఓటు చేర్చుకోవాలని, అదేవిధంగా ఓటున్న వాళ్ళు ప్రతి ఎన్నికలో కూడా ఓటు కాస్ట్ చేసుకోవాలని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. జై హింద్, జై భారత్.